ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. రంజాన్ పండుగ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ చేసిన డాక్టర్ బుడే. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో స్థానిక పంచాయతీ ఆఫీసు నందు రంజాన్ పండుగ సందర్భంగా పదకొండు మంది పారిశుద్ధ్య కార్మికులకు కొత్త దుస్తులు పంపిణీ చేసిన డాక్టర్ షేక్ ఫకీర్ అహ్మద్ బుడే. అనంతరం బుడే మాట్లాడుతూ గ్రామంలో పరిసరాలు శుభ్రం చేయుట, కాలవల శుభ్రం చేయుట, ప్రతి ఇంటి వద్దకు వెళ్లి తడి చెత్త పొడి చెత్త తీసుకుని రావటం, వాటిని భద్రంగా డంపింగ్ యార్డ్కు చేర్చడం మీరు చేస్తున్న పని చాలా కష్టమైనది, ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బంది అయినది. అయినా సరే గ్రామం కోసం మీరు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం. మీకు ఎంత చేసినా ఎంత ఇచ్చినా తక్కువే. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతతో ప్రవర్తించి ప్రజల మన్ననలు పొందాలని అందరితో సఖ్యతతో మెలిగి గ్రామశుభ్రతకు పాటుపడి మన గ్రామ పంచాయతీకి మంచి పేరు తీసుకురావాలని మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నట్టు డాక్టర్ బుడే తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి నాభి, పంచాయతీ సర్పంచ్ మోషే, గ్రామస్తులు కరెంట్ సైదా, కొలుమూల జాని మరియు పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
నెల శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామ పెద్దలు నాయకులైనటువంటి డాక్టర్ అహ్మద్ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు డాక్టర్ అహ్మద్ గారు మన గ్రామంలో పనిచేసేటువంటి శానిటరీ వర్కర్లందరికీ రంజాన్ తోఫా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక డాక్టర్గా, గ్రామ అభివృద్ధి కమిటీ మెంబర్గా, గ్రామ నాయకులుగా గ్రామ పంచాయతీ శానిటేషన్ సిబ్బందికి ఎటువంటి మేలు చేస్తే వారికి ఉపయోగంగా ఉంటుంది అనేది ఆలోచించేవారు. ఇదే రంజాన్కి వారు ప్రతి సంవత్సరం బయట వ్యక్తులకి బట్టలు పంపిణీ చేయడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం వాళ్ళు మనసు మార్చుకొని గ్రామ పంచాయతీల శానిటేషన్ సిబ్బందికి మనం తోడుగా ఉండాలా వాళ్ళకి అని చెప్పి నిశ్చయించారు. వారికి మనందరి తరఫున నమస్కారాలు తెలియజేస్తూ వారు చేసిన పనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంటే శానిటేషన్ సిబ్బంది పొద్దున్న లేస్తే ప్రతి శానిటేషన్ పనిలోనూ గ్రామ అభివృద్ధికి, గ్రామంలో పరిశుభ్రమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి మీ వంతు సహాయంగా మీరు ఎన్నో పనులు చేస్తున్నారు. అందులో మన గుండ్లపల్లి గ్రామంలో కులము మతము అనేది ఎక్కడా లేదండి. ప్రతి పండగ వచ్చినాను అందరం కలిసి చేసుకుంటాం. అందులో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న గ్రామం కాబట్టి మనం ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క పండగని, రంజాన్ని ఇక్కడ అందరూ కలిసి చేసుకుంటారు. కాబట్టి శానిటేషన్ సిబ్బంది కూడా మనతో పాటు మన పండగ వాతావరణాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన డాక్టర్ గారు మీ అందరికీ బట్టల పంపిణీ కార్యక్రమం రంజాన్ తోఫా ఇవ్వడం జరుగుతుంది. అలాగే డాక్టర్ గారితో పాటు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, సెక్రటరీ గారు ఇద్దరు ఒక ఆలోచించి మీకు ఇంకొక డబుల్ బోనస్గా రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. ఏంటయ్యా అదంటే, ప్రస్తుతం మీరు ఇప్పుడు దాకా చాలీ చాలని జీతంతో పనిచేస్తున్నారు గ్రామ పంచాయతీలో. మరి ఆరు వేల రూపాయలతో మీకు కుటుంబం జరగడం కష్టంగా ఉందని చెప్పి నేను వచ్చినప్పుడు మీరు చెప్తే, సరే చూస్తానండి, గ్రామ పంచాయతీలో బడ్జెట్ని బట్టి మీకు జీతాలు పెంచడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. మార్చి నెలతో మీకు ఇచ్చే ఆరు వేల రూపాయలని ఏప్రిల్ ఫస్ట్ నుంచి తొమ్మిది వేల రూపాయలు చేయడం జరుగుతుంది. ఈ తొమ్మిది వేల రూపాయలు అనేది గ్రామ పెద్దల సహకారంతో గ్రామ సభలో జరిగిన తీర్మానంతో మీకు తొమ్మిది వేలు ఇవ్వడానికి మేము నిశ్చయించాము. ఇది గ్రామ పంచాయతీ నుంచి మీకు ఇచ్చే రంజాన్ తోఫా చేస్తారని చెప్పి కోరుకుంటూ గౌరవ పార్టీ నాయకులు డాక్టర్ గారికి మీకు ఇచ్చే రంజాన్ తోఫాని అందించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈఎస్ గారికి, సర్పంచ్ గారికి, పెద్దలకి నమస్కారాలండి.